నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
వేసవిలో నీటి ఎద్దడిని తొలగించేందుకు ప్రణాళికలు రచించడం జరిగిందన్నారు సుల్తానాబాద్ ఎంపీడీవో దివ్యదర్శనరావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో ఇరవై ఏడు గ్రామాల్లో రానున్న వేసవి దృష్ట్యా మిషన్ భగీరథ గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా నీటి కొరత లేకుండా చూడడం జరుగుతుందని, వాటి కొరకు ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుందని అన్నారు. సుల్తానాబాద్ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో మిషన్ భగీరథ ద్వారా అలాగే గ్రామ పంచాయతీల ద్వారా ప్రత్యేక నిధుల నుండి మోటార్ల సహాయంతో మంచినీటి కొరత లేకుండా చూడడం జరుగుతుందని, గ్రామాల్లో పాడైన బోరుబావులను రిపేర్ చేయడం జరుగుతుందని అన్నారు. ఏదైనా గ్రామంలో నీటి ఎద్దడి ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకువస్తే పెద్దపల్లి ఎమ్మెల్యేతో మాట్లాడి ప్రత్యేక నిధుల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.
నమస్కారం. సుల్తానాబాద్ మండల పరిధిలో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు, నాలుగు హాబిటేషన్లు, మొత్తం ముప్పై ఒక్క కేంద్రాలు ఉన్నాయి. ఈ వేసవి కాలం దృష్ట్యా మిషన్ భగీరథ ద్వారా నీరు అందించే క్రమం లోపల ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే స్థానిక సోర్స్ ద్వారా కూడా వాటర్ అందించడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనము ఒక రెండు వందల తొంభై ఏడు పంపు సెట్లు కూడా మన మండల పరిధిలో ఉన్నాయి. దాంట్లో రెండు వందల డెబ్బై ఏడు పంపు సెట్లు రెగ్యులర్గా నడుస్తున్నాయి, అన్నీ కూడా పనిచేసే స్థితిలో ఉన్నాయి. ఒక ఇరవై పంపు సెట్లు గాను ఒక చిన్న చిన్న రిపేర్లు ఉంటే ముప్పై మూడు లక్షల ఇరవై వేల రూపాయలు గ్రామ పంచాయతీ నిధులతో వాటిని కూడా రిపేర్ చేయించడం జరుగుతుంది. ఈ మిషన్ భగీరథ తరఫున వారు మన పనులను పర్యవేక్షిస్తారు. ఈ గ్రామ స్థాయిలో ఉన్న రిపేర్స్ కానీ ఇతర కానీ మొత్తం కూడా గ్రామ పంచాయతీలో నిర్వహించడం పడుతుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ఏడవ తారీఖు అంటే ఈ రోజు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీలో మిషన్ భగీరథ ద్వారా నీరు రావడమే కాకుండా ప్రతి ఇంటికి నల్లా నీరు వస్తుందా, ఒకవేళ రాకపోతే దానికి సంబంధించిన ఆయనకు పైప్ లైన్లు వేయడం కానీ, ఏదైనా వీధులలో బోర్వెల్స్ రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా ఈ వారం రోజుల లోపల స్పెషల్ డ్రైవ్ లోపల ఆ బోర్వెల్స్ రిపేర్ చేయడము, అలాగే స్థానిక సోర్స్ ద్వారా మనం మంచినీటిని తీసుకోవడము, అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం వేసవి కాలంలో సుల్తానాబాద్ మండల పరిధిలోని ప్రతి ఇంటికి ఖచ్చితంగా నీరు అందించే ఏర్పాట్లు చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ప్రతిపాదనలు తీసుకుంటుంది. ఏదైనా పంప్ సెట్ల రిపేర్లో పెద్ద వర్క్స్ ఏదైనా ఉంటే గౌరవ శాసనసభ్యుల గారి ద్వారా కూడా వారి సిడిపి నిధుల ద్వారా కూడా మనకు నిధులు కేటాయించడం జరుగుతుంది. ఇంట్రా మిషన్ భగీరథ ఇంట్రా ద్వారా సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు పెద్ద రిపేర్స్ ఏమున్నా వారు కలెక్టర్ గారికి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ద్వారా స్థానిక శాసనసభ్యుల గారి ద్వారా మనకు ఆ నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఏ గ్రామంలో కూడా వేసవి కాలంలో తాగునీటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్రటరీస్ కూడా అందుబాటులో ఉంచుతాము. మేము కూడా స్థానికంగా అందుబాటులో ఉంటాము. ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారి పదవీ కాలం పూర్తి అయినందున ప్రత్యేక అధికారులకు కూడా గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏ విలేజ్లో ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే సమయంతో సంబంధం లేకుండా వెంటనే సమాచారం ఇచ్చి ఆ తాగునీటి సమస్యను పరిష్కరించడానికి ఆదేశాలు జారీ చేశారు. తప్పకుండా తాగునీటి సమస్య మన మండలంలో లేకుండా చూసుకుంటాం.